Hi friends, welcome to my channel easy cooking. నేను ఈరోజు మీ అందరికీ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యూస్ చేసి హోటల్ స్టైల్లో కొబ్బరి చట్నీ టేస్టీగా ఎలా చేస్తారో చూపించబోతున్నాను. హోటల్ వాళ్ళని అడిగి తెలుసుకున్న రెసిపీ అండి ఇది. దానికోసం నేను ఇక్కడ ఒక ఫుల్ కొబ్బరికాయ తీసుకున్నాను. చూడండి కొబ్బరికాయ ఎలా ఊడొచ్చిందో నేను షార్ట్ వీడియోలో పెట్టాను, ఎలా వస్తుంది అనేది ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఆ కొబ్బరికాయ మొత్తాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ ఇది. ఒకసారి ఇలా చేశారు అంటే మీరు ప్రతిసారి ఇలానే చేస్తారు. చూడండి ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ ముక్కలన్నీ యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీనిలోకి కారానికి సరిపడా పచ్చిమిర్చిని అయితే తీసుకోవాలి. పచ్చిమిర్చి నేను ఇక్కడ ఏడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీరు ఏడు నుంచి ఎనిమిది, మీరు ఎంత కారం తినగలరు అనే దాన్ని బట్టి తీసుకోండి. మీరు మరీ ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఒక పది పచ్చిమిర్చి వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. కొంచెం ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకొని మనం మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకున్నాం కదా, దానిలోకి యాడ్ చేసుకోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలండి, లేదంటే చట్నీ అంత టేస్టీగా ఉండదు. ఏ చట్నీ అయినా సరే బాగా చల్లారిపోయాకే చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా వే ఉప్పు వేసుకోండి. నాకైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ పట్టింది, నేను ఫుల్ కొబ్బరికాయ తీసుకున్నాను కాబట్టి. అలాగే దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ని తీసుకొని ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఫస్ట్ అయితే కొంచెమే వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే లూజ్ లూజ్గా అయిపోయి సరిగా గ్రైండ్ అవ్వదు. చూడండి ఇప్పుడు నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉంది అనేది చూసారు కదా. ఇప్పుడు దీనిలోకి మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పాలు. అవునండి, మీరు విన్నది నిజమే. పాలు వేయడం వల్ల ఈ చట్నీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు కాచి చల్లార్చిన పాలని వేసుకోండి. మీరు మొత్తం పాలే వేసుకోవచ్చు, లేదంటే సగం నీళ్లు సగం పాలు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకు పాలను వేసుకున్నాను, రెండు గ్లాసులు నీళ్ళని వేసుకున్నాను. మీరు కావాలి అంటే మొత్తం పాలు వేసుకోండి, పాలు మాత్రం స్కిప్ చేసి నీళ్ళు వేసుకోవద్దు, అంత టేస్ట్ రాదు. చూడండి నేను చిన్న గ్లాస్ పాలు యాడ్ చేసి ఒకసారి గ్రైండ్ చేస్తున్నాను. పాలు యాడ్ చేసి గ్రైండ్ చేసిన తర్వాత మీరు కన్సిస్టెన్సీ చూసుకోండి. మీకు మరీ థిక్గా ఉంది అనిపిస్తే అప్పుడు దానికి సరిపడా వాటర్ని అయితే వేసుకోండి. మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఎన్ని వాటర్ పడతాయో అన్ని వేసుకోండి.
చూడండి, నీళ్లు పాలు కలిపితే లాస్ట్కి ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు ఇంకా సరిపోలేదని చెప్పి నేను కొంచెం వాటర్ని వేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత మళ్ళీ గ్రైండ్ చేస్తున్నాను. అంటే టోటల్గా two glasses of water and one glass of milk అయితే పట్టింది నాకు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఫైనల్ కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలి అంటే, చూసారు కదా, మరీ తిక్కగా ఉండకూడదు, అలానే పలచగా కూడా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో నుంచి ఈ చట్నీ మొత్తాన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దీనికి మనం పోపు పెట్టుకోవాలి. పోపు అయితే సపరేట్గా ఏం చూపించట్లేదండి, అందరికీ తెలిసిందే కదా. ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, తాలింపులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తాలింపు వేసుకోవాలి. ఆ తాలింపుని తీసుకొని చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ రెడీ. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.